అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి సోమవారం రోజుది వీడియో ఉంది, మంగళవారం రోజుది ఉంది. సోమవారం వచ్చేసి మాకు మార్కెట్ అంటారు, కొంతమంది సంత అంటారు. కాయగూరలు తీసుకొని వచ్చింటే మా శ్రీవారు అన్నీ ఎక్కడొక్కడ అన్నీ ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ అన్నీ ఒకే బుట్టిలో వేయించుకొస్తారు కదా, అన్నీ సపరేట్ చేసి పెడతాను. ఇక్కడ కనిపిస్తుంది బొప్పాయి అయితేనే ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. రైతులు వచ్చేసి ట్రాక్టర్లో తెచ్చి అమ్ముతున్నారంట. అదే మనం షాప్లో బండి పైన కొంటేనా వంద రూపాయలకు తక్కువ వీరు, ఒకటి నలభై రూపాయలు అని ఇస్తా అంటేనా మా శ్రీవారు తీసుకొచ్చినాడు. ఫోన్ చేసే రెండు మూడు తెస్తున్నా అంటే వద్దులేండి బూజు వచ్చేస్తాయి, చినుకులు పడుతున్నాయి కదా అంటే ఒకటే తెచ్చినాడు. అది కాక మనకి చెట్లల్లో ఇడుగుతున్నాయి, కానీ మా వారికి పండు బాగా కనిపించాలకే తీసుకొని వచ్చినాడు. అసలు ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది బొప్పాయి కానీ. ఇంకా కార్తీక సోమవారము రెండో సోమవారం వచ్చేసి రామాలయంలో వచ్చేసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగిద్దామనేసేసి ఈ విధంగా వెలిగిస్తాను. బియ్యపిండిలో వచ్చేసేసి కొంచెం పాలు, కొంచెమే బెల్లము, కొంచెం అరటిపండు నీళ్ళతో కలిపేసుకొని ఈ విధంగా ప్రమిద చేసుకున్నాను. దాంట్లో నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, ఎవరు అనుకూలం కొద్దీ ఎవరు సోమతను బట్టి వాళ్ళము వేసుకుంటాము. ఆ విధంగా నూనె ఒత్తి అంతా వేసేసేసి పసుపు కుంకుమతో అలంకరించేసి నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను. చుట్టూ కొంచెం తీసేసేసి పైన తీసేసేసి మనకు పువ్వొత్తులు బుడ్డొత్తులు అంటారు, అవి నిలబడాల కదా, అందుకోసం తీసేసి ఉసిరికాయకు కానీ కుంకుమ పసుపు అలంకరించి పూలతో అలంకరించుకున్నాను. ఎందుకు నేను ప్లేట్లో పెట్టినానంటే కింద ముగ్గు వేసేసినాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ అక్క ఉదయాన్నే నిద్ర లేస్తానే అక్క వచ్చేసి అంతా రామాలయంలో అంతా చెత్త నూకి మాపు పెట్టేస్తుంది. ఎందుకు ఆ ఎక్కకి ఎందుకు ఇబ్బంది, దీపాలు శాంతి అయితేనే నేను ఇంటికి తీసపోయేసేసి ఆవుకు పెట్టేదో లేదంటే ఆవు తినకోకుంటే మన చెట్లల్లో పూలల్లో నిర్మాల్యంలో వేసేద్దాంలే అనేసేసి అనుకున్నా. కానీ ఆవు అయితేనా ఎంత బాగా మట్టసంగా నేను తులసికోట దగ్గర తీసుకొచ్చి దేవాలయంలో నుంచి తీసుకొచ్చి తులసికోట దగ్గర పెట్టినాను. నేను లోపల ఉంటే కిందికి బిక్కొని తినేసి కింద పడేయడంగానే అయింది. ఉసిరికాయ అయితేనా రెండు తినింది, రెండు వదిలిపెట్టింది. అది వచ్చేసి నేను పచ్చడి చేసుకొని నేను కానీ తిన్నాను. నేనైతేనా మనకు అనుకూలంగా తులసి చెట్టు దగ్గర మరి పూజా గదిలోను రామాలయంలో పెట్టినవి అయితేనా ఉసిరికాయలు అయితేనా మేము తినేస్తాము. ఎందుకంటేనా భగవంతుని ప్రసాదంగా ఉసిరికాయ తినడం వల్ల కానీ కార్తీక మాసంలో మంచి ఫలితం ఉంటుంది. గోమాత సేవ చేసిన, అన్నదానం చేసిన, గోవులకు పూజించడం వల్ల, మళ్ళీ పేదలకు అన్నదానం చేయడం వల్ల, దీపాలు మనకు ఎంత భగవంతుడు ప్రసాదించింటే అన్ని దీపాలు వెలిగించుకోవడం వల్ల కానీ మనకు కార్తీక మాసంలో విశేషమైన ఫలితాలు ఉన్నాయనేసి పురాణాలు చెప్తాన్నాయి. పురాణాలు చెప్తాన్నాయి కానీ పెద్దలు కానీ చెప్తున్నారు. మనకు చిన్నతనంలో నుంచి మన తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చిండేటివి కానీ ఇవి మనం చేస్తానే ఉంటాం కదా. కార్తీక మాసం అంతా ఈ విధంగా దీపాలు ఎక్కడ వీలైతే అక్కడ వెలిగించుకుంటూ ఉంటాము. నేను వచ్చేసి ముగ్గేసేసి పసుపు కుంకుమ అలంకరించేసి ముగ్గు పైన ఒక ప్లేట్లో వచ్చేసి అరిటాకు వేసినాను. అరి ఇప్పుడు ప్లేట్ తీసేస్తేనా అరిటాకు పైన బియ్యం పోసేసి ఈ విధంగా దీపాలు వెలిగి పెట్టేసి దీపాలు వెలిగించుకునేది ఆ విధంగా పెట్టుకుంటాము. కానీ నేను ఇంకా మళ్ళీ ఏమన్నా చినిగిపోతే బియ్యం అన్నీ కింద పడతాయి అనేసేసి ఆ విధంగా ప్లేట్ పెట్టేసేసి ఆ విధంగా పెట్టుకున్నాను. మనం మామూలుగా అయితే ముగ్గు వేసుకొని ఇస్తరు వేసుకొని బియ్యం పోసేసి దీపారాధన చేసుకొని స్వామికి వచ్చి ఈ విధంగా మనం ఎప్పుడన్నా కానీ ఈ విధంగా దీపాలు వెలిగించేటప్పుడు దేవాలయాల్లో ఏదో ఒకటి బెల్లం ముక్క అయినా కొంచెం నైవేద్యం మటుకు కంపల్సరీ పెట్టండి. పుష్పము, కుంకుమ, పసుపు అలంకరించిన తర్వాత దీపం పరబ్రహ్మ స్వరూపం అని మనము చెప్పుకుంటాం కదా. భగవంతుడు దీపంలోనే మనకు లక్ష్మీదేవి ఉంటుంది. అన్నీ మనకు సకల సంపదలు దక్కేటివి కానీ దీపంలోనే అంట చూడండి. దీపారాధన వెలుగులోనే. ఇది వచ్చేసి శివాలయంలో కార్తీక సోమవారం రోజు శివాలయంలో ఇంకా ప్రాకారోత్సవం చేస్తారు. మళ్ళీ ఆకాశ దీపం దర్శనం చేసుకొని దీపాలు వెలిగించుకొని కాసేపు కూర్చొని అక్కడ భజన చేస్తారు. భజన కానీ కాసేపు కూర్చొని వచ్చినాను. ఎందుకంటేనా నాకు కళ్ళు తిరుగుతున్నాయి, మెడ నొప్పి ఎక్కువ ఉంది. మెడ నొప్పి ఎక్కువ ఉండడం వల్ల చెయ్యి అంతా మెడంతా లాగుతుంది, అందువల్ల కళ్ళు తిరుగుతున్నాయి.
కాబట్టి ఎక్కువసేపు కూర్చుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి దీపాలు వెలిగించేసి ఒక పది నిమిషాలు భగవంతుడిని అనుకున్నాను. ఆ భజనలో ఒక్క పాట పాడేదాకా వాళ్ళు కొంతసేపు అట్లా కూర్చొని ఇంటికి వచ్చేసినాను. ఇది వచ్చేసి మంగళవారం రోజు ఉదయాన్నే ఇంకా యథావిధిగా నిద్ర లేవడం. మనము సోమవారంది మొన్న వీడియోలో పెట్టినా కదా ఉదయందంతా పూజ అంతా, ఇది అది వచ్చి ఇది వచ్చేసి సాయంత్రంది, ఇది వచ్చేసి మంగళవారం ఉదయాన్ది. ఇంకా మంగళవారం యథావిధిగా అప్పటికైతేనా కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, మెడ నొప్పి ఎక్కువ అయిందనుకో నాకు కళ్ళు తిరుగుతాయి. అందువల్ల ఆరు ముక్కాలు అయిందిలేండి నేను దీపాలు పెట్టేటప్పటికి. ఇంకా మా శ్రీవారు కానీ పాలు తీసుకొని వచ్చేసినాడు. ఇంకా శివయ్యకి కానీ ఇంకా నిత్య దీపారాధన దేవ పూజా గదిలో వెలిగించుకున్న తర్వాతే తులసికోట దగ్గర పెట్టుకున్నాను. ఇంకా శివయ్యకు అభిషేకం చేసుకోలేదు, కానీ శివయ్యకి మళ్ళీ అభిషేకం చేసుకొని ఇంకా అట్లే లక్ష్మీ అష్టకం చదువుకున్నాను. మణిదీప వర్ణం అయితే టిఫిన్ చేసుకుంటా చదువుకున్నాను. ఎక్కువ మాట్లాడినా కానీ కళ్ళు తిరుగుతాయి, కా మెడ నొప్పి ఎక్కువైనప్పుడు కళ్ళు కానీ ఎక్కువ తిరుగుతాయి, ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి నిన్న వీడియో పెట్టలేదు. వాయిస్ ఇచ్చేకి కానీ కొంచెం ఎక్కువ మాట్లాడగల కదా ఫుల్ వీడియోకు, అందువల్ల నిన్న వీడియో పెట్టలేదు. ఇవి వచ్చేసి మంగళవారం నా పూజ అంతా అయిపోయింది. మారేడు కాయలు, మా బిల్వ దళాలు, మారేడు పత్రి అన్న ఒకటే, బిల్వ దళాలు అన్న ఒకటే, మరి వచ్చి జిల్లేడు పూలు అవన్నీ తెచ్చింది ఈ ఆంటీ తెచ్చింది. పది రూపాయలకి వచ్చేసి బాగా చాలానే పెట్టింది. ఒక కాయ వచ్చే రెండు కాయలు పది రూపాయలు అంటుంది. నా దగ్గర అయితే మారేడు కాయలు ఉన్నాయి, అందుకు బిల్వదళాలు తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్నాను. అసలు అయితేనా చాలా ఫ్రెష్గా ఉంది. ప్రతి దళానికి మూడు దళాలు మటుకు కంపల్సరీ ఉన్నాయి. ఏ ఆకు ముట్టుకున్నా కానీ ఒక్కొక్క కొంతమంది వచ్చేసి అమ్మే వాళ్ళు ఒక్కొక్కటి ఇట్లా లాక్కొని వచ్చేస్తారు. ఈ ఆంటీ అయితేనా బాగా తెచ్చింది. బాగా అయితేనా రోజు ఒక దళం పెడతాను. శివాలయానికి వెళ్తా అంటే శివాలయానికి కానీ తీసుకుపోతాను. ఇంకొకసారి తీసుకున్నామంటే కార్తీక మాసంలో ఒక ఐదారు రోజులు పెట్టలేదులేండి, అంతే. మరి తులసి దళము బిల్వదళం మటుకు స్వామికి, విష్ణుమూర్తికి, శివయ్యకి ఇద్దరికి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా పాలు తెచ్చింటే ఇంకా పాలు శివయ్య కోసము అభిషేకానికి ఇంక అన్నీ రెడీ చేసుకుంటాను. ఇంకా మా వారు ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల నాకు అభిషేకం అయిపోతుంది. ఇంకా మరి టీ పెట్టుకొని తాగేయచ్చులే అనేసి ఆ అభిషేకం అంతా అభిషేకానికి అన్నీ ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేసుకొని ఒక పీట వేసుకొని కూర్చుంటాను. కూర్చొని తర్వాత నేను అభిషేకం చేసుకొని అన్నీ చేసుకొని ఆరతిచ్చుకొని ముక్కొని ఒకటేసారి లేస్తాను. పల్లాపులు లేచి కూర్చోవాలంటేనా నా చేత కాదు, అందువల్ల ఆ విధంగా చేసుకుంటాను. మరి వచ్చేసి పారిజాతాలు అయితేనా బాగా ఒక్కొక్క స్వామికి ఒక్కొక్కటి ఇడిగినాయి బాగా కృష్ణయ్యకు శివయ్యకు ఆ విధంగా. మరి వచ్చేసి నేను టిఫిన్కి వచ్చేసి ఉప్మాను కొబ్బరి వెల్లుల్లి వేసి పొడి చేసినాను. అదేమేమంటేనా ఎండు కొబ్బరి చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకునేది. మరి వచ్చేసి ఎండుమిర్చి అయినా కానీ వేయించుకొని వేసుకోవచ్చు. నేను ఎండు కారము వేయించి మిల్లులో పట్టించిండేది అది, అందుకు నేను వేయించలేదు. అందుకు ఎండు కారం వేసేసి రాళ్ళు ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసినాను. ఇంకా బాగా మెత్తగా అయిన తర్వాత ఇది కానీ రోట్లో దంచుకున్నామంటేనా ఇంకా రుచిగా ఉంటుంది. మరి వచ్చేసేసి వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టేది. వెల్లుల్లి ఎండు కొబ్బరితో పొడి అసలు ఎంతో రుచిగా ఉంటుంది. ఇది వచ్చేసి టమోటా ఉత్త ఓన్లీ ఉత్త టమోటా రసం చేస్తాను, చింతపండు వేయకుండా. చాలా టేస్టీగా ఉంటుంది. టమోటాలు ఎక్కువ ఉన్నప్పుడు టమోటాలు వెల్లుల్లి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు నేను బౌ గిన్నెలోకి వేస్తానని ఇప్పుడు టమోటా పేస్ట్ ఆడిచ్చిండే పేస్ట్ వేసినాను. దాంట్లోకి వచ్చేసి ఉప్పు, కారము, ధనియాల పొడి, మరి వచ్చేసేసి ధనియా ధనియాల పొడి, రసం పొడి, పసుపు, ఇంకా అవన్నీ వేసేసేసి ఇంకా బాగా మరిగిచ్చేసేది. కొత్తిమీర, కరివేపాకు అవి వేసేసేసి బాగా మరిగిచ్చేసేది. ఇంక అంతే, ఏం లేదు, అసలు ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను చిన్న బౌల్లో వేస్తే చూడండి, అది ధనియాల పొడి బాటల్లో అడుక్కుంటేనా నేను చిన్న బౌల్లోకి తీసుకున్నాను. తీసుకొని ఆ విధంగా వేసేసి అంతా మనకి ఎంత రసం కావాలంటే అంత చిక్కగా టమోటాలు ఎక్కువ ఆడించుకున్నామంటేనా మిక్సీకి చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. ఈ విధంగా ఉప్పు, కారం, రసం పొడి, ధనియాల పొడి, పసుపు, ఇంకా టమోటా, వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాం కదా, అంతా కలిపి పెట్టేసుకునేది. ఇంకా ఉప్మా తయారైపోయింది. ఇంకా నాకు కషాయానికి కానీ ఇంకా అక్కడ నీళ్ళు పెట్టేసుకున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువ ఉంటేనా ఇంకా కొంచెం రసంలోకి వేద్దాంలే అనేసి రసంలోకి వేస్తాను. కషాయం కానీ మెంతి పొడి వేడి నీళ్ళు కాంచుకొని గోరువెచ్చని నీళ్ళు కాంచుకొని బాగా తిరగొట్టుకొని రెండు గ్లాసుల్లో తాగేసినాను. ఆ విధంగా తాగినాను. ఈరోజు మంగళవారం రోజు నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తాగుతా అంటలేండి, అది ఇది అని ఏం తాగను, తాగుతూ ఉంటాను. మెడిసిన్తో పాటు ఆ విధంగా వాడుతూ ఉంటాను. కషాయాలు అయితేనా ఎన్ని పనులన్నా ఉన్నాయి, ఎన్నన్నా ఉన్నాయి, లేదనుకో లేటుగా అయినా కానీ చేసుకొని తాగుతాను. ఇంకా ఎక్కడికన్నా పోయేది అర్జెంట్ పని ఉందనుకో నైట్ టైము పనుకుంటా చూడండి, డిన్నర్ చేసిన తర్వాత ఒక గంట వదులుకొని తాగేసి కషాయం ఏదో ఒకటి తాగి పనుకుంటాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసేసి డ్రై క్లాత్ పక్కన పెట్టుకున్నామంటేనా డ్రై క్లాత్ తుడిచేసేసి ఎక్కడివక్కడ సర్దేస్తేనే ఇక్కడ కిచెన్ పని అయిపోతుంది. ఇంకా ఉప్మా అయిపోయింది. ఉప్మా స్టవ్ కట్టేసేసి ఇంకా పక్కకు పెట్టేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అవ్వకి ఇచ్చేసి వచ్చేసి ఇంకా రసం వచ్చేసి ఇంకా మరుగుతుంది. ఈ విధంగా రసం మరిగిన తర్వాత కొంచెం ఇంగు కానీ పోపులేకి వేసుకోండి.
నేను వేసినాను, అందుకు మీకు ఆడ పెట్టి చూపిస్తాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపులో అంతే. మీరు రసంలో అన్నా మరిగించుకోండి కరివేపాకు, లేదనుకో పోపులో అన్నా వేసుకోండి. నేనైతే ఈరోజు పోపులో వేసిన, అట్లా వేస్తా అంటాను, ఇట్లా వేస్తా అంటాను. కొత్తిమీర ముందుగానే బాగా మరిగేటప్పుడు వేసేసినాను. రసం తయారైపోయింది. ఇంకా మా శ్రీవారికి ఇంకా క్యారీ కట్టాల. ఇంకా కొబ్బరి పొడి ఉంది కదా, ఇంకా రసము పెరుగు ఇది కట్టేస్తాను. ఆ విధంగా ఇంకా బొప్పాయి వచ్చేసేసి బొప్పాయి ముక్కలు కానీ పెట్టేస్తాను. బొప్పాయి కానీ అయితేనా కలర్ కానీ చూడండి ఎంత కలర్ ఉందో అంత రుచిగా కానీ ఉంది. ఆ కలర్ తగ్గట్టు రుచి ఉంది బొప్పాయి. ఇట్లా రైతులు అమ్మినప్పుడు రైతుల దగ్గర తీసుకోండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. కొంచెం రేటు కానీ మనకు తక్కువ ఇస్తారు. ఇంకా రసం తయారైపోయింది. రసం కానీ ఆఫ్ చేసేసేసి రసం బాగా అసలు ఆయిల్ పైకి తేలేదంతా ఉడికించుకోండి. మనం మరొక వీడియోలో కలుద్దాం.